హాయ్ ఫ్రెండ్స్, 2-3 రోజుల నుంచి ఈసీలోకి ఎక్కడెక్కడ ప్రొడక్షన్ కంపెనీస్ అన్ని లైన్లు కట్టాయి. సార్ మాకు రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పేసి, అలాగే ఆర్టిస్టులు టెక్నీషియన్లు కూడా కుప్పలు కుప్పలుగా వచ్చేస్తూ ఉన్నారు. సో నిజంగా ఇది చాలా పండగ వాతావరణం. అవకాశాలు లేని ఆర్టిస్టులు టెక్నీషియన్లకి అవకాశాలు డైరెక్ట్గా ఈసీలోనే. ఎక్కడెక్కడో ఉన్న ప్రొడక్షన్ కంపెనీస్ అన్నిటికీ రిక్వైర్మెంట్ అంతా ఈసీలోనే. ఇక మధ్యలో అడ్డుగోడలు ఉండకూడదు. సినిమా ఇండస్ట్రీలో దున్నేయడానికి రండి ఆర్టిస్టులు టెక్నీషియన్లు. మీ టాలెంట్ ప్రూవ్ చేసుకునే టైం ఇది. మీ దగ్గర నిజంగా టాలెంట్ ఉంటే అందరికి కనెక్ట్ అయిపోండి. కుప్పలు కుప్పలు కంపెనీలు, సినిమా కంపెనీలు, సినిమా ప్రొడక్షన్ చేసే కంపెనీలన్నీ ఎక్కడెక్కడో ఉన్న కంపెనీలు వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళ సందర్భాలను బట్టి కొందరు అంటే బడ్జెట్ కొంచెం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయి. అందరూ ఒక అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళండి. సో అలా అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తేనే కొత్త కొత్త సినిమాలు వస్తాయి. కొత్త కొత్త కాన్సెప్ట్స్తో సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాల హవా నడుస్తుంది. ఇక నుంచి చిన్న సినిమాలకి పబ్లిసిటీ కావచ్చు, రిలీజులు కావచ్చు, అన్నీ ఫ్రీనే, టోటల్ ఫ్రీనే. దాంతోపాటు ఇంకొక స్పెషల్ బంపర్ ఆఫర్ ఏంటంటే, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ చిన్న సినిమా జరిగినా రిలీజ్ ఫంక్షన్లో ఫైనల్ ఫంక్షన్ ఉంటుంది కదా, రిలీజ్ టైంలో ఫైనల్ ఫంక్షన్ మీరు ఒకటి పెట్టుకుంటారు. ఆ టైంలో నేనే స్వయంగా వచ్చి ఆ చిన్న సినిమాకి 10,000 రూపాయలు స్పాన్సర్ చేస్తున్నాను. 10,000 రూపాయలు. ఎన్ని చిన్న సినిమాలు వచ్చినా కూడా దీని అమ్మ 10,000 రూపాయలు 10,000 రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్తూనే ఉంటాను. నా టార్గెట్ ఫస్ట్ అంటే స్టార్టింగ్ అంటారు కదా, మొదటి విడతగా అంటారు కదా, అలా మొదటి విడతగా నేను చేసే ఆ స్పాన్సరింగ్ ఎంత అంటే 1000 సినిమాలకు నేను ప్రిపేర్ అయ్యి ఉన్నాను. 1000 సినిమాలు ఒక్కసారి సినిమా ఇండస్ట్రీకి వస్తే ఊహించుకోండి. చిన్న సినిమాలు 1000 సినిమాలు యూట్యూబ్లో అలా బ్లాస్ట్ అయితే ఊహించుకోండి ఎలా ఉంటుందో. కుప్పలు కుప్పల ఆర్టిస్టులు టెక్నీషియన్లు, ఎక్కడ ఉన్న ఆర్టిస్టులు టెక్నీషియన్లు అంతా అలా బ్లాస్ట్ అవ్వాలి సోషల్ మీడియాలో. మీ టాలెంట్ మీ దగ్గర ఉంది అనుకుంటే మిమ్మల్ని ఆపడం ఇక ఎవడి వల్ల కాదు. రండి, మీ టాలెంట్ ప్రూవ్ చేసుకోండి, సినిమా ఇండస్ట్రీలో దున్ని పడేయండి. అగ్రెసివ్గా రండి, అగ్రెసివ్గా వర్క్ చేయండి. సినిమా ఇండస్ట్రీ మీది, ఎవడబ్బు సొత్తు కాదు. ఇక్కడ ఎవడు ఆపలేడు. ఇంకా ఈ ఫార్మేట్లో ఒక కొత్త ఫార్మేట్ని క్రియేట్ చేయడం జరిగింది. రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టాలి, రిలీజ్ దగ్గర ఎంత మొత్తం ఎక్కడ చూసినా కూడా మీడియేటింగ్ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థని బ్లాస్ట్ చేసుకుంటూ మనం కొత్త ఫార్మేట్ని క్రియేట్ చేయడం జరిగింది, కొత్త దారిని క్రియేట్ చేయడం జరిగింది. ఇక పబ్లిసిటీ అంటే ఇమ్మీడియట్ ఈసీ మీడియా వచ్చేస్తుంది మీ దగ్గరికి. టోటల్ మీరు ఆ ప్రెస్ మీట్ పెట్టుకునేసి సోషల్ మీడియాలో ఏ ఛానల్స్లో చూసినా కూడా మీ కంటెంటే ఉండాలి. ఫ్రీ పబ్లిసిటీ, మధ్యలో ఒక్క రూపాయి తీసుకున్నా కూడా ఎవరిని వదలను. సో ఫ్రీ పబ్లిసిటీ ఇస్తూ మరోపక్క రిలీజులు వందల వందలు యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కనెక్ట్ అయిపోతూ ఉన్నాయి. మీ దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే ఇమ్మీడియట్ నాకు కనెక్ట్ అయిపోండి. అన్నయ్య నా దగ్గర ఛానల్ ఉంది, నేను చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తాను. ఈ మెసేజ్ పెట్టడం వచ్చేయడం అంతే. ఎవడు ఆపుతాడో చూద్దాం, చిన్న సినిమాని ఎలా ఆపుతారో చూద్దాం. మీ దగ్గర చిన్న సినిమా ఉంటే ఇక నుంచి ధూమ్ధామ్గా మీ సినిమాలను రిలీజ్ చేసుకోవచ్చు.
ఆ సినిమాకు ప్రొడ్యూసింగ్ చేసే ఎవరైనా సరే డైరెక్ట్గా మీ అకౌంట్లోకి, మీ జేబులోకి డబ్బులు వచ్చే ప్లానింగ్ని ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మీ సినిమా రిలీజ్ చేయాలంటే ఇమ్మీడియట్ ఈసీకి కనెక్ట్ అయిపోండి. ఈసీలో ప్రతిదీ మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. ఎక్కడ ఏ సినిమా ఎక్కడ ఆగకూడదు, ఇంకా చిన్న సినిమా ఆగకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు ఫస్ట్ కాపీకి వచ్చేసేయండి. ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత పబ్లిసిటీ ప్రాసెస్ కావచ్చు, రిలీజ్ ప్రాసెస్ కావచ్చు, అంతా ఈసీనే చూసుకుంటుంది. ఈసీ మీడియా మీకు సపోర్ట్ ఉంటుంది. ప్రతి చిన్న సినిమా గెలవాలి, ప్రతి చిన్న సినిమా రిలీజ్ అవ్వాలి, ప్రతి చిన్న సినిమాకు డబ్బులు రావాలి. మీ దగ్గర మీ కంటెంట్ స్ట్రాంగ్గా ఉంటే డబ్బుల వెల్లువను చూడొచ్చు. ఈసీ సపోర్ట్తో ఇక నుంచి చిన్న సినిమాల హవా చూద్దాం మనం. సో లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో అన్నయ్య నేను చిన్న సినిమా చేస్తున్నాను అని చెప్పేసి మెసేజ్ చేయొచ్చు. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, సో నేను ఈసీకి సపోర్ట్ చేయడం కావచ్చు, చిన్న సినిమాకి సపోర్ట్ చేయడం కావచ్చు. ఆ మెసేజ్ నాకు పంపిస్తే ఇమ్మీడియట్ ఈసీ మీడియాలోకి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. మధ్యలో ఎవరి పంచాయతీ ఉండదు, మధ్యలో ఎవరి రికమెండేషన్లు అవసరం లేదు. ఇక నుంచి చిన్న సినిమా మీసం తిప్పుతూ మువ్వన్నెల జెండాలాగా ఎగరాలి. చిన్న సినిమా ఆ స్థాయిని చూస్తూ మనందరం గర్వపడాలి. ఎందుకంటే చిన్న సినిమా బతికితేనే మనలాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు బతుకుతారు. ఇక నుంచి చిన్న సినిమా ఆపే దమ్ము ఎవరికి ఉండకూడదు. ఇన్ కేస్ ఎవడైనా వచ్చినా కూడా వాడి ముందు వారణాసి సూర్య ఉంటాడు. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ధూమ్ధామ్ చిన్న సినిమాలు చేద్దాం, కంటిన్యూగా సినిమాలు చేస్తూ మన టాలెంట్ని ప్రూవ్ చేసుకుందాం. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. Thank you.